అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు విడుదల చేయబోతోంది జూన్ పన్నెండవ తారీఖున. మరి cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే మహానాడు వేదికగా కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి జూన్ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. అంటే డబ్బులు విడుదల చేయబోతున్నారు ఆ రోజున. మరి ఆ డబ్బులు కనుక విడుదలైతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు తొలి విడతగా డబ్బులను అయితే విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు ముందుగా డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల కాబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది మనకు రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే రాబోతోంది. మరి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా జమ చేయబోతున్నారు. మరి డేట్ ఫిక్స్ అయిపోయింది. ఇప్పటికే ఎవరైతే రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి జూన్ నాలుగున ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఈ ఫైనల్ అర్హుల జాబితా ప్రకారం లిస్టులో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేయండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేయకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు రైతులకి సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.